వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5వ వచనము 6వ వచనము చదువుకొని దేవుని వాక్యాన్ని విందాం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఏలైనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించెను గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. దేవుడిచ్చే వాగ్దానము ఎంత గొప్పదో మనకు ఈ రెండు లేఖన భాగములు చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాను. మరి దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేడు, నేడంటే ఏంది? ఇప్పుడే 2000 సంవత్సరాల క్రితం రాయబడిన ఈ పరిశుద్ధమైన వాక్యము ఇప్పుడు మనకు ఇప్పుడే అన్నట్టుగా ఉన్నది. ఏంది నేడు నేను అంటే ఏంటంటే, నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలు. దేవుడు ఆజ్ఞాపించున్నాడు. ఆయన ఆజ్ఞలను ఫస్ట్ అనుసరించాలి, రెండోది నడుచుకోవాలి, మూడోది ఆయన మాట జాగ్రత్తగా వినిన ఎడల. ఇన్ని కండిషన్స్ చెప్తున్నాడు చూడండి. ఆజ్ఞలను ఏం చేయాలి? అనుసరించాలి, నడుచుకోవాలి, దేవుని మాట జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. మరి నీవు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. దేవా, నీ ఆజ్ఞలను పాటిస్తాను, నీ ఆజ్ఞలను అనుసరిస్తాను, నీ ఆజ్ఞలను బట్టి నేను నడుచుకుంటాను అని చెబుతూ నీ మాట జాగ్రత్తగా వింటానని నీవు చెప్తున్నప్పుడు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీలో బీదలు ఉండనే ఉండరు. నీవు మహా భయంకరమైన సమస్యలలో, ఉండి అప్పుల పాలై కృంగిపోతున్నావా? ఈ వర్తమానము నీ కొరకే వినుము. ఆయన నిన్ను విడిపించి ఆశీర్వదిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన మాట వింటే, ఆయన ఆజ్ఞలు పాటిస్తే, ఆయన పోలి నడుచుకుంటే ఖచ్చితంగా నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మీలో బీదలు ఉండనే ఉండరని చెప్తున్నాడు. మరి రెండోది, ఏలైనగా నీ దేవుడని యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించెను అంటున్నాడు. చూడు, దేవుడు చెప్పింది ఏం చేస్తుందంటే చేస్తున్నాడు. మరి నీవు నేనే చెప్పింది చేయలేం. ఎన్నో చెప్తాం, కానీ చేతలకు వచ్చే వరకు ఒక్కటి కూడా చేయలేకపోతాం. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట చూడండి, ఏమంటున్నాడు? ఆయన చెప్తున్న మాట, యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించెను. చూసారా? ఆశీర్వదించెను గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. చూసావా? దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నప్పుడు, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తున్నప్పుడు, దేవుని ఆజ్ఞలను బట్టి నడుచుకుంటున్నప్పుడు, దేవుని మాటను శ్రద్ధగా వింటున్నప్పుడు, ఈ నాలుగు పనులు నువ్వు చేస్తే దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీలో బీదలు ఉండరని చెప్పాడు. మళ్ళీ అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించేను అంటున్నాడు. ఆశీర్వదించాడు దేవుడు, ఆశీర్వదించాడు గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. అంటే దరిద్రము నీ దగ్గర ఉండదుగా. ఆ దరిద్రాన్ని తీసుకొస్తున్న ఆత్మలు, అపవిత్రాత్మలు నీ దగ్గర రావిగా. ఎవరంటే పవిత్రాత్మ నీ దగ్గర ఉన్నది. ఆయన్నే పరిశుద్ధాత్ముడు, ఆయన నీతో ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ దేహము ఆయనకు ఆలయము, నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయము. అందుకే నీవు ఈ నాలుగు పనులు చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. తర్వాత చెప్తున్నాడు ఏంటంటే, నీవు అనేక జనులకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవిగా. తర్వాత నాలుగోది చెప్తున్నాడు, అనేక జనములను ఏలుదు కానీ వారు నిన్ను ఏలరు. అనేక జనములను ఏలుతావు, వారు నిన్ను ఏలరు అని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. అనేకమైన జనములను ఏలుతావంటే వారికి నువ్వు తలగా ఉంటావు. నీ మాట వారు వింటారు, నీకు లోబడతారు.
నిన్ను గౌరవిస్తారు. నీవు చెప్పే వ్యక్తిగా ఉంటావు, కానీ ఎవరితో కూడా చెప్పించుకునే వ్యక్తిగా నీవు ఉండవు. మరి దేవుడిచ్చే వాగ్దానము ఎంత గొప్పదో చూడు. నీవు భయంకరమైన శ్రమల్లో ఉండి అప్పుల పాలై కృంగిపోతున్నావా? అయినా సరే ఈ వర్తమానం విను. ఆయన నిన్ను విడిపించి నిన్నేం చేస్తాడంటే ఆశీర్విస్తాడు. ఆయన విడిపించే దేవుడు, ఆశీర్వించే దేవుడు, సమస్యలను తొలగించే దేవుడు, కరువు నుండి విడిపించే దేవుడు, బాధల నుంచి విడిపించే దేవుడు, శ్రమల నుంచి విడిపించే దేవుడు, కష్టాల నుంచి విడిపించే దేవుడు ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన మీద నువ్వు ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి, ఆయనకు లోబడాలి, ఆయన మాట జాగ్రత్తగా వినాలి. వింటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వించబడతావు. ఎవరు కూడా నిన్ను ఆశీర్వించలేరు. బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఇంటివారు ఎవరు కూడా సమస్యలు వచ్చినప్పుడు వాటిని పోగొట్టలేరు. ఇంకా పెంచుతారు కానీ అవి వారు తగ్గించలేరు. తగ్గించేది ఎవరంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. మరి తీర్మానం చేసుకుందామా? ఈ వాక్యం విన్న తర్వాత అయినా నీ మనసు మార్చుకొని నాతో కలిసి ప్రార్థన చేస్తే ఆయన విడిపించి నిన్ను ఆశీర్విస్తాడు. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. అయా ప్రభా, మీ ఆజ్ఞలు తండ్రి పాటించినప్పుడు, అనుసరించి నడుచుకున్నప్పుడు, మీ మాట శ్రద్ధగా విన్నప్పుడు బీదలు ఉండనే ఉండరని వాగ్దానం చేశావు తండ్రి, నీకు వందనాలు. అలాగనే ప్రభా, అయ్యా తండ్రి, నేను మిమ్మల్ని ఆశీర్వించాను గనుక నీవిగా అప్పు చేయవు, అప్పిచ్చెదవు, అనేక జనములను ఏలుదుగా నిన్ను వాళ్ళు ఏలరని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితం నెరవేర్చుమని కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరూ దీవించి ఆశీర్వించునుగాక.